3 సార్లు ఈ మందు వాడు, పూర్తిగా నయమైపోతుంది.
Thank you doctor.
Hello Ramu, రాత్రి అంత జ్వరంగా ఉంది, పొద్దుటే వచ్చేసావే. నీకోసమే నేను రావాలనుకుంటున్నాను.
నీకు శ్రమ ఎందుకని నేనే వచ్చాను.
ఏది? Okay, perfectly all right. ఇప్పుడు ఏమీ లేదు. ఎందుకైనా మంచిది, 3 సార్లు ఆ మందే వాడు.
రాము, ఏమైంది? ఒంట్లో బాగోలేదా?
అబ్బాయి ఏం లేదు, రాత్రి కొంచెం వర్షంలో తడిచాను, జ్వరం వచ్చింది. సరే ఆనంద్, ఇక్కడికి నువ్వెందుకు వచ్చినట్టు?
నేను ఇక్కడికి తప్పనిసరిగా రావాల్సిందే. బిడ్డ తుమ్మితే చాలు మా ఆవిడ చేసే హడావిడి ఇంత అంతా కాదు. వెంటనే నేను హాస్పిటల్ పరిగెత్తాల్సిందే. ఏమీ లేకపోయినా సరే ఒకటే ఆర్భాటం.
మీ ఆవిడ గురించి ఏదో గొప్పగా చెప్తున్నావు గానీ రాత్రి ఏం జరిగిందో తెలుసా? మన రాముకి కాస్త జ్వరం వచ్చిందో లేదో అతని భార్య జోరుని వర్షంలో తడుస్తూ పడుతూ లేస్తూ వచ్చి నన్ను తీసుకెళ్ళింది. రాత్రంతా నిద్రాహారాలు లేకుండా అతని ప్రక్కన కూర్చుని సేవ చేసింది. అలాంటి భార్య దొరకటం నిజంగా రాము అదృష్టం.
నేను వస్తా డాక్టర్. ఇదిగో బాబు.
ఇదంతా దేనికి రాము?
ఏం లేదు ఆనంద్, మొదటిసారిగా బిడ్డలను చూసినప్పుడు వట్టి చేతులతో చూడకూడదు, ఇది మన ఆచారం. తీసుకో బాబు, వస్తాను.
ఓకే, సాయంకాలం క్లబ్లో కలుసుకుందాం. వస్తా డాక్టర్.
Perfectly okay. Next.
వియ్యంకుడు గారు, వియ్యంకుడు గారు,
వియ్యంకుడు గారు, వియ్యంకుడు గారు,
ఎంత ధైర్యం నీకు! సిగ్గు లేకుండా గడప దాటి లోపలికి వచ్చింది చాలక వియ్యంకుడు గారు వియ్యంకుడు గారు అని సాగదీస్తున్నావా?
సాగదీడి ఏమిటండి? అవసరం కాలు కాలేసి మరి కూర్చుంటాను.
సరే, కూర్చుంటే కూర్చున్నావు, ఆ 10,000 తెచ్చావా?
10,000 ఏమిటి, 10 లక్షల రూపాయల మూట తెచ్చాను. అమ్మా రమా, రమా, అమ్మా రమా, ఈ ముద్దుల మూటని మీ మామగారికి ఇచ్చేయమ్మా. శుభమండి.
ఇదేంటిది, డబ్బు తెచ్చానని బిడ్డను చేతిలో పెట్టావు?
ఈ బిడ్డ ఖరీదు 10 కోట్లయ్యా.
అవును నాన్న, వీడు పుట్టగానే కో కో అంటూ పుట్టాడు. నాకు కావాల్సింది వాడు కోతలు కాదురా, చవట. డబ్బు రా డబ్బు.
చూడండి వియ్యంకుడు గారు, మీరు అవునన్నా కాదన్నా వీడు మీ మనవడు, మీ ఆస్తికి వారసుడు. మీరు కాదంటారా చెప్పండి, తక్షణం మీ ఆస్తిని నేను తీసుకెళ్ళిపోతాను.
ఆస్తి, వారసుడు, ఆస్తి.
పదమ్మా పద.
ఆగా, నువ్వెవరో తీసుకెళ్ళాను. నా ఆస్తి నా మనవడు.
నువ్వెవరో కాదన్నారికి తప్పగా. నా మనవడు నా ఆస్తి, నా మనవడు.
నా ఆస్తి నా మనవడు.
అయితే తీసుకో. ఇక మీదట మన ఆస్తి ఈ మనవడే.
మిస్టర్ రావు, ఆనంద్ ఇంకా రాలేదా?
లేదు, ఇంకా రాలేదు.
ఓహో, పాపం బిడ్డ ఒంట్లో బాగాలేదనుకుంటాను.
నిజంగా నేను ఎంతో అదృష్టవంతుడు.
దేనికి?
అప్సరస లాంటి భార్య దొరికింది. అంతకు మించిన అనురాగాన్ని చూపిస్తున్నావు.
నేను అదృష్టవంతురాలేనండి. నా జీవితానికి కొత్త దారి చూపించారు మీరు. వివాహం అయ్యాక భర్తే కదండి భార్యకు దైవం. అంతకంటే ఆడది కోరుకునే స్వర్గం ఏముందండి?
ఆ స్వర్గాన్ని నువ్వేగా సృష్టించావు.
అందులో మీకు మాత్రం భాగం లేదా? మీరు నాతో ఉంటే లోకాన్నే మర్చిపోతాను. అబ్బా విడిచిపెట్టండి, వదలండి, బాబు చూస్తున్నాడండి.
ఆల్ రైట్. ఓ, నేను క్లబ్కి వెళ్ళాలి, డ్రెస్ మార్చుకొస్తాను.
ఆనంద్
వస్తున్నారండి. వివాహం అయ్యాక భర్తే కదండి భార్యకు దైవం. అంతకంటే ఆడది కోరుకునే స్వర్గం ఏముందండి?
నా అన్న వాళ్ళందరినీ విడిచిపెట్టి మీ పాదాల దగ్గర చేరానండి. మీరు తప్ప నాకు వేరే దిక్కు. నాకు కావాల్సింది మీ ప్రేమ, మీ అనురాగం, మీ ఆప్యాయత.
నా కల చెదిరిపోయింది గౌరీ. నేనింతకాలం ఆ పీడకలలో కొట్టుకుపోతూ నిన్ను అలక్ష్యం చేశాను, నిన్ను బాధించాను, హింసించాను. నువ్వు నాదానివి, మిగతాదంతా భ్రమే. నిన్నిక నేను ఈ జన్మలో దూరం చేసుకోను గౌరీ. వస్తున్నాను గౌరీ, నీ దగ్గరికే వస్తున్నాను.
అమ్మగారు గుడికెళ్ళారండి.
గుడికి వెళ్ళిందా?
స్వామి, నా పూజలు స్వీకరించు, నా భర్తను నాకు ప్రసాదించు. నీవు తప్ప నాకు వేరే దిక్కెవరు స్వామి, వేరే దిక్కెవరు?
Gauri, Gauri,
మీరు నా కోసం వచ్చారా?
నేనే గౌరీ, నేనే నేనే నీకోసం వచ్చాను. Gauri, Gauri, Gauri.
Nurse, take her to the ward.
Doctor, ప్రాణాపాయమే లేదు కదా?
ఏదైనా 4 గంటల తర్వాత కానీ చెప్పలేను. కడుపులోని రక్తనాళాలు బాగా దెబ్బతిన్నాయి. Have faith in God.
భగవంతుడా, నా కలలన్నీ కరిగిపోయి, జీవితంలో నేను కట్టుకున్న బంగారు మేడలన్నీ కూలిపోయాయి. బాధ కన్నీళ్లు మాత్రమే మిగిలాయి. ఆ కల నుండి బయటపడి నిజమనే ఈ లోకానికి ఇప్పుడే వచ్చాను. ఈ నిజం నుండి నన్ను విడదీయకు స్వామి, విడదీయకు.
ఏదైనా 4 గంటల తర్వాత కానీ చెప్పలేను.
గౌరీ, నన్ను క్షమించు గౌరీ. నిన్ను చాలా బాధ పెట్టాను. అందుకే నేరస్తున్న ఈ రోజు నీ ముందున్నాను. నువ్వు ఏ శిక్ష విధించినా భరిస్తాను, కానీ నన్ను మాత్రం విడిచి వెళ్ళకు గౌరీ, విడిచి వెళ్ళకు.
ఏమండి, ఇన్నాళ్ళకి మీరే నోరు విప్పి మాట్లాడారు. చాలు, నాకది చాలండి. నా పూజలు ఫలించాయి. నా దైవం నాకు దక్కాడు.
Mister Ramachandrarao, she all right. ఈమె ప్రాణానికి ఇంకే భయమూ లేదు. విశ్రాంతి తీసుకొనివ్వండి.
Thank you doctor, thank you.
That's all right.
She's out of danger. She's all right.
నింగి నేల ఒకటాయలే, మమతలు వలపులు పూలై విరిసెలే, మమతలు వలపులు పూలై విరిసెలే. నింగి నేల ఒకటాయలే, మమతలు వలపులు పూలై విరిసెలే.